మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై కేసు నమోదైంది. భూ ఆక్రమణ విషయంలో హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. హంటర్ రోడ్డు దుర్గాదేవి కాలనీలో ఐదు వందల గజాల స్థలాన్ని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తో పాటు అతని అనుచరులు ఆక్రమించడానికి ప్రయత్నించినట్లు పలువురు ఆరోపించారు. ల్యాండ్ యజమానికి చెందిన కంటైనర్ తో పాటు వస్తువులను దొంగిలించినట్లు ఫిర్యాదు చేశారు. తమపై దౌర్జన్యం చేసి గాయపరిచినట్లు బాధితులు తెలిపారు. తమకు ప్రాణహాని ఉందని నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు ఫిర్యాదు చేశారు. మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై కేసు నమోదైంది. భూ ఆక్రమణ విషయంలో హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, ఈ కేసు వివరాలేంటి?
ఎస్ సుధాద్రి, మహబూబాబాద్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి బానోతు శంకర్ నాయక్ పై హన్మకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. గత ముప్పై ఏళ్లుగా భూ తగాదాకు సంబంధించినటువంటి గొడవల్లో తమని తమ కుటుంబాన్ని ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా హంటర్ రోడ్ లోని దుర్గాదేవి కాలనీకి సంబంధించినటువంటి వ్యక్తులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు పట్టించుకోకపోవడంతో నగర పోలీస్ కమిషనర్ కలిసి ఫిర్యాదు చేయడంతో నిన్న ఎటకేలకు పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ల్యాండ్ కు సంబంధించినటువంటి యజమానులను గత ముప్పై ఏళ్లుగా ఆ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు కూడా బాధితులు వాపోయారు. తన తల్లిదండ్రులు ఆ పసుపు కుంకుమాల కింద తన తనకు ఇచ్చినటువంటి ఐదు వందల గజాల జాగను ఎమ్మెల్యే శంకర్ నాయక్ అతని అనుచరులు కలిపి మమ్మల్ని మా భూమిని అక్రమంగా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు చేస్తూ ఆ పిటిషన్ ఇవ్వడంతో ఆ ఎంక్వైరీ చేసిన పోలీసు అధికారులు ఫిర్యాదును పైన ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. మొత్తానికైతే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ప్రోద్బలంతోనే తన అనుచరులు దౌర్జన్యం చేసి తనని కొట్టారంటూ కూడా అందులో పేర్కొన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి వేధిస్తున్నారనే ఆవేదన చెందుతున్నారు. తమకు ప్రాణభయం ఉందని తనకు తన భూమికి రక్షణ కల్పించాలని కూడా పోలీసులను ఆశ్రయించడంతో అయితే బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటికే ఇటు మహబూబాబాద్ లో శంకర్ నాయక్ ఆధ్వర్యంలోనే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించ తలపెట్టింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు కావడం కూడా కొంత ఉత్కంఠ కొనసాగుతుంది. అయితే కక్షపూరితంగా పెట్టారా లేదంటే ఆ నిజమైన బాధితుల అంటూ కూడా కొంత ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎట్టకేలకు ఆ బాధితుల పక్షాన పోలీసులు ఉన్నారనేది అయితే కేసు పూర్వాపరాల విషయంలో చూస్తే కనిపిస్తుంది. అదే మొత్తానికైతే ఆ బానోతు శంకర్ నాయక్ ను మాజీ ఎమ్మెల్యేను అరెస్ట్ చేస్తారా లేదంటే పిటి వారెంట్ కింద బెయిల్ మంజూరు చేస్తారా అనేది అయితే ఆ వేచి చూడాల్సింది. ఎందుకంటే ఇప్పటికే వరంగల్ నగరంలో అనేక భూ కబ్జాల కారణంగానే ఆ బీఆర్ఎస్ నేతలపై ముఖ్యంగా భూ కబ్జాల ఆరోపణలతోటే గత ఎన్నికలు మొత్తం కూడా సాగాయి. ఆ ఎన్నికల్లో ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాదని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను గెలిపించిన పరిస్థితి ఉంది. అయితే ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడు ఆ గతంలో చేసిన భూ కబ్జాలకు సంబంధించినటువంటి విషయాలు ఆ బీఆర్ఎస్ నేతలపై ఆరోపణలే కాదు, ఈ ఈ కేసుల రూపంలో బయటపడడంతో అయితే అవన్నీ కూడా నిజాలు అనేది అయితే తెలుస్తుంది. అది.